జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తారు, ముహూర్తం ఫిక్స్ చేశారని ప్రచారం.
ముహూర్తం చాలాసార్లు ఫిక్స్ చేశారు, కానీ ఫిక్స్ అయింది ఎందుకు చేయట్లేదు, లేకపోతే చేయడానికి కావాల్సిన ఆధారాలు ఇవన్నీ ఉన్నాయా లేదా ఒక ప్రశ్న అయితే, ఈ ఆగస్టు క్రైసిస్ అనేది అంతర్జాతీయంగాను ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను కూడా చాలా ముఖ్యమైనది. అది చంద్రబాబుకు, ఎన్టీఆర్కు, అంతకుముందు ఉన్న కాంగ్రెస్ వీళ్ళకి అందరికీ నమ్మకం అనేది ఒకటైతే, మూఢనమ్మకం లేకపోతే నమ్మకం ప్రపంచం అంతా వేరే దేశాల్లో కూడా రకరకాలుగా ఉంది. భారత రాజకీయాల్లో మటుకు మరీ ముఖ్యంగా తెలుగు రాజకీయాల్లో ఆగస్టు నెలలో ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది అని జగన్ అరెస్ట్ చేస్తారు అనుకుంటే అది ఇప్పటిదాకా వాయిదా పడుతూ వచ్చింది. వాయిదానండి, లేకపోతే కావాలని రాజకీయంగా లాభ నష్టాలు లెక్కేసుకోవడం అనండి. కానీ ఇప్పుడు స్పష్టంగా లిక్కర్ కుంభకోణం అన్న దాంట్లో తప్పకుండా ఆయన్ను అరెస్ట్ చేస్తారు, దాన్ని వదులుకోకూడదు అనే అభిప్రాయం తెలుగుదేశం వర్గాల్లో చాలా బలంగా ఉంది. మనం అధికారంలోకి వచ్చి ఏడాదిన్నర అయినా కానీ, ఏడాది దాటిపోతున్నా కానీ ఇంకా ఈ విషయంలో జాప్యం చేస్తే మన మీద నమ్మకం తగ్గిపోతుంది అన్న స్థాయిలో కూడా స్థానిక ఎన్నికలు కూడా ఇది సరైన సందర్భం అవుతుందని. ఇవన్నీ కాకుండా టెక్నికల్గా సాంకేతికంగా వాసుదేవరెడ్డి అప్రూవర్గా మారారు అన్నది వాళ్ళకి సంబంధించిన వాటిలో బలంగా చెప్తున్నారు. ఆయన ఎప్పుడైతే అప్రూవర్గా మారి అన్ని విషయాలు చెప్పడం మొదలు పెట్టారో ఇవన్నీ సేకరించారు వాళ్ళ దగ్గర. కాబట్టి జగన్ను చట్టబద్ధంగా ఆయన కోర్టులో ప్రొడ్యూస్ చేయడానికి కావాల్సిన ఆధారాలు సేకరించారు. ఆ విజయసాయి రెడ్డి ఒక దశలో నా దగ్గర జరిగిందని చెప్పడం, ఈయనేమో తర్వాత జరిగిన ప్రాసెస్ అంతా ఈయన ద్వారా తెలుసుకోవటం. నిజానికి ఈ పద్ధతిలో కొంతమంది ఐఏఎస్లు, ఐపీఎస్లు అప్పుడు జగన్ ఉన్నప్పుడు ఆయనతో వ్యవహరించిన వాళ్ళు, కీలకంగా ఉన్నవాళ్ళు ఇప్పుడు ఇటువైపు మరలడానికి కూడా వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. ఆ క్రమంలో ఇప్పుడు ఈరోజు ఒక పత్రికలో చూస్తే అదే అసలు బ్యానర్, అప్రూవర్గా వాసుదేవరెడ్డి తనను అప్రూవర్గా పరిగణించాలని బెయిల్ పిటిషన్ రెండు ఒకేసారి పెట్టారంట ఇక్కడ. కాబట్టి ఆధారాలు దొరికాయి, ఇవి తిరుగులేని ఆధారాలు, ఇవి జగన్ను ఫిక్స్ చేస్తాయి. మూడోది ఢిల్లీ కుంభకోణం, లిక్కర్ కుంభకోణాన్ని కూడా లింక్ పెట్టి పదే పదే 200 కోట్ల లిక్కర్ కుంభకోణంలోనే ఒక ముఖ్యమంత్రిని అరెస్ట్ చేసినప్పుడు 3,500 కుంభకోణం అని చెప్తున్న దాంట్లో మాజీ ముఖ్యమంత్రిని అరెస్ట్ చేయడానికి ఇంత తటపటాయింపేందుకు? ఇంకొకటి ఏమో ఆలస్యం అయ్యే కొద్దీ కూడా అది దానివల్ల రాజకీయ ప్రయోజనం కలగదు. ఇప్పటికే ఆయన జనంలోకి వెళ్ళి మళ్ళీ కూడగట్టుకోవడం ఇవన్నీ కూడా చేస్తున్న పరిస్థితి ఉంది. కాబట్టి ఆగస్టు నెల మధ్యలో ఎవరో చాలా విశ్వసనీయమైన వాళ్ళు అంటున్నారు, ఆగస్టు నెల మధ్యలో అరెస్ట్ చేస్తారు. అది తెలుసు కాబట్టి జగన్ కానీ వైసీపీ వాళ్ళు కానీ చాలా చాలా అప్రమత్తంగాను చాలా ఎక్కువ దీనిగా వాళ్ళ యాక్టివిటీ అనండి, వాళ్ళ హెచ్చరికలు ఇవన్నీ, ఎదురుదాడులు ఇవన్నీ కూడా చాలా పెంచారు. ఒక్కరికి కూడా నిన్న కూడా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వీళ్ళందరినీ మళ్ళీ హాజరుపరిచినా ఎవరికి ఉపశమనం కూడా న్యాయస్థానాలు ఏమీ ఇవ్వడం లేదు. కాబట్టి పైగా నేను ఇందాక అన్నట్టు ఆగస్టు అనే దాన్ని ఎంచుకోవడం వల్ల ప్రజల్లో కూడా ఒక విధమైన ఆలోచన ఉంటుంది. కాబట్టి మీరు తెలుగుదేశం నాయకులు ఈ 2-3 రోజుల్లో మాట్లాడుతున్నది చూస్తే కూడా మీకు అది ఒక విధంగా మీరు దాన్ని పసిగట్టవచ్చు. కాబట్టి ఆగస్టులో అరెస్ట్ జరుగుతుంది అన్నదానికి దాదాపు ప్రిపేర్ అయినట్టే కనబడుతున్నారు. ఇలా అంటే మీరు వచ్చినప్పటి నుంచి చెప్తున్నారు చేయడం లేదంటే అది కూడా తెలుగుదేశం కార్యకర్తల్లో ఒక అసంతృప్తిగా ఉందంటారు. వచ్చినప్పటి నుంచి ఇదిగో అయిపోయింది, అదిగో అయిపోయింది, రెడ్ బుక్ ఇవన్నీ చెప్పి మనం అసలైన ఆయన మటుకు వదిలేసాము. ఆయన్ను అరెస్ట్ చేసిన తర్వాత ఇంకా కొంతమంది కూడా ఆ క్రమంలో దొరికించుకోవచ్చు అన్నది కూడా ఉందన్నారు. ఒక మాట వాళ్ళు చెప్పేది ఏంటంటే లిక్కర్ కుంభకోణం అది అయిన తర్వాత ఇసుక వ్యవహారాలతో సీఎంఓ సంబంధం పెట్టుకోవటం అన్నది అది బాగా ప్రతికూలంగా మారింది. ఇసుక కుంభకోణం అన్నది ఈ ముందు నుంచి వింటున్నవే, కానీ ఆ క్రమంలో కింది స్థాయి వరకు వెళ్ళి అది పై దాకా కూడా లింకులు అవన్నీ ఉండడం వల్ల వాటిని పట్టుకోవటం కూడా కొంచెం సులభంగా మారింది. దానితోటి వరుసగా అప్రూవర్లుగా అధికారికంగానే అప్రూవర్లుగా తీసుకోవాలా వద్దా అన్న దాని మీద కూడా కూటమిలో ప్రభుత్వంలో భిన్నాభిప్రాయాలు ఉన్నారంటారు. వాళ్ళు నిన్నటిదాకా అన్నీ చేసి వాళ్ళు ఇప్పుడు అప్రూవర్లు అయితే వాళ్ళకు మీరు రక్షణ కల్పిస్తారా, వాళ్ళకి అభయం ఇస్తారా, కాబట్టి తీసుకోవద్దు అని కూడా. కానీ ఎంతో కొంతమంది అప్రూవర్లుగా తీసుకోకపోతే అవతల వాళ్ళను పట్టుకోవడం సాధ్యం కాదు కదా అని. సో చాలా సన్నిహితంగా ఉన్న వాళ్ళు చెప్పేది ఏంటంటే ఆగస్టులో ఇది జరుగుతుంది, ఆగస్టు మధ్యలో అదేదో కొన్ని కార్యక్రమాలు ఇవన్నీ చూసినప్పుడు ఆ దిశలోనే ఇవి అడుగులు పడుతున్నాయి. జగన్ కూడా దాదాపు సన్నిహితుల దగ్గర అదే చెప్తున్నారు. ఈరోజే అనుకుంటా వాళ్ళ సమావేశం కూడా పెట్టారు.
పిఎస్సి మీటింగ్ కూడా జరుగుతుంది.
అందులో కూడా తను గత కొంతకాలంగా నన్ను ఇదివరకు అరెస్ట్ చేశారు, 16 నెలలు పెట్టారు, ఏమైంది, అసలు అరెస్ట్ కావడానికి సిద్ధంగా ఉన్న వాళ్ళే పార్టీలో ఉండండి, ఇటువంటివన్నీ కూడా చెప్తున్నారు కదా. ఇవన్నీ అరెస్టుకు సిద్ధం చేయడం కోసమే ఆయన ఇవి చేస్తున్నారు. సో ఆగస్టుకు ఇంకా ఆగస్టు అంటే ఏముంది, 2 రోజులు కదా.
సార్, జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయితే ఎవరైతే మిగతా 10 మంది ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళందరూ కూడా రాజీనామాలు చేసి ఒక సవాల్ విసరాలని చూస్తున్నట్లుగా జరుగుతున్న ప్రచారం, ఆ రకంగా చేసే అవకాశం ఉంటుందా?
అదో ప్రచారం జరుగుతుంది. కానీ అప్పుడు 2010లో అలా చేశారు, కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వం ఉండగా 18 మంది అనుకుంటా చేశారు. వాళ్ళలో ఒకరిద్దరు తప్ప అందరూ గెలిచారు. అప్పుడున్న రాజకీయ వాతావరణానికి ఇప్పుడున్న రాజకీయ వాతావరణానికి చాలా తేడా ఉంది. ఉన్న 11 మందిలో ఈయన ఒకరు పోతే మిగిలిన ఇంకా ఒక 10 మంది. సో అదంత సులభం కాదు.
రెండవది, వాయిస్ వినిపించడానికి కూడా ఇప్పుడు పెద్దగా ప్రజాప్రతినిధులు లేనప్పుడు ఉన్న నలుగురు ఎంపీలు, ఈ 11 మంది ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలే కదా. కాబట్టి ఎమ్మెల్సీలు అయితే ఖచ్చితంగా చేసే అవసరం ఉండదు కదా. వాళ్ళు ఆల్రెడీ సభకు హాజరవుతున్నారు, ప్రతిపక్ష హోదా కూడా అక్కడ అనుభవిస్తున్నారు. దాన్ని వదులుకోవడానికి వాళ్ళు ఏమీ సిద్ధం కాకపోవచ్చు. ఇది రాజకీయ ఊహాగానమే. ఒక విధంగా ఒత్తిడి పెట్టడం కోసం కూడా ఇలాంటి ఒక వాతావరణం తీసుకొని రావడానికి, ఉన్న వాళ్ళని కూడా కొంత దూరం చేయడానికి ఇది తీసుకొస్తున్నారనే అభిప్రాయం కూడా వైసీపీలో బలంగా ఉంది. ఇంకా మూడోది, పార్టీ బలహీనమైపోయి ఇట్లా ఉన్న స్థితిలో అప్పుడు వేరు, అప్పుడు ఇంకా ఆయన అప్పుడప్పుడే రాజకీయాలకు పైకి వచ్చి సవాల్ చేస్తున్న పరిస్థితి, మాజీ ముఖ్యమంత్రి కుమారుడు, యువ నాయకుడు, ఇదంతా ఆంధ్ర తెలంగాణ ఉద్యమం కాబట్టి అప్పుడు ఉన్నట్టుగా ఇప్పుడు రాజీనామా చేయమని చెప్పినా వినే పరిస్థితి ఉండదు. కాబట్టి ముందే జాగ్రత్త పడతారు. సభకు వెళ్ళొద్దు అని చెప్పిన దాని మీదే అసంతృప్తి ఉంది. మేము ఎన్నిక ఏం లాభం, రెండోది మా నియోజకవర్గాలు కూడా మేము చూసుకోలేకపోతున్నాం, అసలు వచ్చిందే 10 అయితే అవి కూడా మనం పోకపోతే మనకు అసలు ప్రాతినిధ్యం లేకుండా పోతుంది కదా అనే మాట కూడా ఉందంటారు. కాబట్టి రాజీనామాలు చేయటం లాంటి తీవ్రమైన చర్యకి ఇప్పుడు దిగకపోవచ్చేమో అనేది ఆ వర్గాలు చెప్తున్న మాట.
ఓకే.
ఒక వాదన అయితే ఉంది, ఒత్తిడి బిల్డప్ చేయడానికి రాజీనామా చేస్తే మంచిదే కదని ఒక వర్గం చెప్తుంది. కానీ ఉన్న గెలిచిన కొద్దిమంది దానికి అంత సిద్ధంగానూ లేరు, దానివల్ల అసలు మనల్ని ఖాతరు చేయరు, మనం లెక్కల్లో లేకుండా పోతామనే అభిప్రాయం కూడా ఉందంటారు. ఇప్పుడు రేపు ఈయన పొద్దున ఈయన తరఫున రేపు పొద్దున గవర్నర్ దగ్గరికి పోవాలన్నా ఎవరో ఒకరు కావాలి కదా, ఒక ఎమ్మెల్యేనో ఎంపీనో అంటే ఒక శాంక్టిటీ ఉంటుంది. అందులో ఉన్న నలుగురు ఎంపీల్లో మిథున్ రెడ్డి ఇప్పటికే అరెస్ట్ అయ్యారు, అవినాష్ రెడ్డి గురించి కూడా చాలా జరుగుతూ ఉన్నాయి.
అవును
కాబట్టి ఉన్నవే పోగొట్టుకోకూడదు, సభకు వెళ్ళకపోవచ్చు కానీ అదనేది అభిప్రాయం. పైగా వెంటనే ఆమోదిస్తారు, ఇప్పుడు పూర్వంలాగా ఈ ఆలస్యాలు అవన్నీ ఉండవు.
సార్, జగన్కు అనుకూల తీర్పు, షర్మిలకి షాక్.
ఈ పరిస్థితుల్లో బహుశా జగన్కి వచ్చిన ఒక ఉపశమనము, ఆయనకు రిలీఫ్ అని వాళ్ళ పత్రికలోనే పెద్ద